మకర రాశి వారికి సమయం లేదు, ప్రాణాపాయం పొంచి ఉంది, జాగ్రత్త. మకర రాశి వారు సమయం లేదమ్మా, ప్రాణాపాయం పొంచి ఉంది. ఒక్కసారి జాగ్రత్తగా వినండి. చంద్రగ్రహ ప్రభావంతో వీరి జీవితంలో ఒక దరిద్రం అనేది వెంటాడబోతుంది. ఇంటి పరంగా కానీ మీ వ్యక్తిగత పరంగా కానీ ఒక పెద్ద అడ్డంకి సమస్య రూపంలో రాబోతుంది. ఈ దోష ప్రభావం నుండి పరమశివుడే మిమ్మల్ని కాపాడగలడు. ధైర్యాన్ని విడనాడవద్దు. మీ మాటకి కాస్తంత విలువ అయిన వారిలో గాని బయట వారిలో గాని తగ్గవచ్చు. ఇది మీ మనసును వేధించవచ్చు. దక్షిణామూర్తి శ్లోకాలు నిత్యము చదువుకోండి. సూర్యోదయం పూర్వమే నిద్రలేచి స్నానాన్ని ఆచరించి ప్రతిరోజు కూడా పరమశివుని ధ్యానించండి. మినుములు గాని శనగలు గాని పేదవారికి దానం చేయండి. దోషం నుంచి బయటపడగలుగుతారు. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.